భూమిని తలుచుకుంటూ గగన్ బార్కి వెళ్ళి ఫుల్గా మందు తాగేసి ఇక మందు ఎక్కువ అవ్వడంతో వాంతులు కూడా చేసుకుంటూ ఉంటాడు. ఇక అక్కడున్న వెయిటర్ గగన్ స్పృహ కోల్పోతూ ఉంటే గగన్ పర్సులో ఉన్న అడ్రస్ చూసి గగన్ని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు. ఇక శారద బయటకు వచ్చి చూసేసరికి గగన్ ఫుల్గా కుప్పకూలి స్పృహ లేకుండా పడి ఉంటాడు. గగన్ని ఆ పరిస్థితుల్లో చూడగానే శారద ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. గగన్ని శారద పూర్ణి ఇద్దరు కలిసి లోపలికి తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెడతారు. రే గగన్, ఏమైందిరా, ఏంటిది? ప్రాజెక్ట్ పనని వెళ్ళావు కదా, మరి ఏంటి ఇలా మందు తాగేశావు, అసలు ఏం జరిగిందని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్, భూమి మళ్ళీ నన్ను దారుణంగా మోసం చేసిందమ్మా. నేను వెళ్ళింది ప్రాజెక్ట్ పని మీద కాదు, భూమిని పెళ్లి చేసుకోవడానికి. ఈరోజు రాత్రి 10 గంటలకు నేను భూమి ఊరు వదిలి వెళ్ళిపోయి పెళ్లి చేసుకుందామని నిర్ణయించుకున్నాము. అందుకే నేను ఎంతో సంతోషంగా భూమి దగ్గరికి వెళ్ళాను. కానీ భూమి మాత్రం నీకంటే మా నాన్నే నాకు ముఖ్యం, నేను రానంటూ నన్ను మరొకసారి మోసం చేసింది. ఈ బాధని నేను తట్టుకోలేకపోతున్నానమ్మా, నాకు భూమి కావాలమ్మా అని చెప్పి గగన్ ఎంతగానో ఏడుస్తూ ఉంటే ఇక శారద గగన్ పడుతున్న బాధను చూసి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. నాన్న గగన్, మనం ఏం మాట్లాడాలనుకున్నా సరే రేపు మాట్లాడుకుందాం అని చెప్పి గగన్ని గదిలో పడుకోబెడుతుంది. తర్వాత కృష్ణప్రసాద్కి ఫోన్ చేస్తుంది. అసలు భూమి ఏమనుకుంటుందండి, పదే పదే నా కొడుకుని మోసం చేస్తూ ఉంటే వాడు తట్టుకోగలడా? వీళ్ళిద్దరూ కలిసి ఊరు వదిలి వెళ్ళిపోయి పెళ్లి చేసుకుందామని నిర్ణయించుకున్నారట. కానీ ఆఖరి విషయంలో భూమి ఎందుకు నిర్ణయం మార్చుకుంది? అసలు వచ్చే ఉద్దేశం లేకపోతే వస్తానని నా కొడుకుకి మాట ఎందుకు ఇవ్వాలి, వాడిని ఎందుకు బాధ పెట్టాలని చెప్పి శారద కృష్ణప్రసాద్ని నిలదీస్తూ ఉంటే శారద భూమి కూడా నాతో వెళ్తానని చెప్పింది, వెళ్లకుండా ఆగిపోయిందంటే ఖచ్చితంగా ఏదో బలమైన కారణం ఉండి ఉంటుందని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద, చూడండి, తనకు ఏ కారణాలైనా ఉండొచ్చు, కానీ తన కారణాల కోసం నా కొడుకుని బలి చేయడం ఎంత మాత్రం కరెక్ట్ కాదు. నా కొడుకుని ఎవరైనా బాధ పెడితే నేను అస్సలు సహించనని చెప్పి వీళ్ళిద్దరి పెళ్లి విషయంలో ఎవరు ఏమీ చేయలేరని అర్థమైంది. నేనే ఏదో ఒక నిర్ణయం తీసుకుంటాను, నా కొడుకు బాధ తీరుస్తాను అని చెప్పి శారద అనుకుంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే శారద శరత్చంద్ర కాళ్ళ వేళ్ళ పడైనా సరే వాళ్ళిద్దరి పెళ్ళి జరిపించమని అడుగుతాను అని చెప్పి శరత్చంద్రకి ఫోన్ చేస్తుంది. శరత్చంద్ర గారు, నేను శారదని అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శరత్చంద్ర మండిపడుతూ, నిన్న నీ కొడుకుని నా కూతురు తనతో రానని పంపించేసింది కదా, ఇప్పుడు నువ్వు మళ్ళీ రాయబారానికి ఫోన్ చేసావా చెప్పు, ఎందుకు ఫోన్ చేసావని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇది ఫోన్లో మాట్లాడే విషయం కాదు, డైరెక్ట్గా వచ్చి మాట్లాడతానని శారద అంటూ ఉంటే సరే అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇంతలో అపూర్వ అక్కడికి వచ్చి ఎవరు బావా ఫోన్ చేసిందని చెప్పి అంటూ ఉంటే ఇంకెవరు, ఆ శారద నాతో ఏదో మాట్లాడాలట, రానివ్వు అటో ఇటో తేలుస్తాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక కొద్దిసేపటికే శారద ఇంటికి వస్తుంది. అదిగో శారద వచ్చేసింది, ఏం మాట్లాడాలనుకుంటుందో, నీ కాళ్ళ వేళ్ళ పడైనా సరే భూమిని తన కొడుక్కిచ్చి పెళ్లి చేయమని అడగడానికి వస్తుందేమో అని అపూర్వ అంటూ ఉంటుంది. రానివ్వు, తను ఎంత బతిమలాడినా సరే నా కూతుర్ని ఎట్టి పరిస్థితుల్లోనూ గగన్కిచ్చి నేను పెళ్లి చేయను అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక శారద లోపలికి వచ్చిన తర్వాత చెప్పు ఏంటి, దేని గురించి మాట్లాడాలన్నావు అని శరత్చంద్ర అంటూ ఉంటే, దయచేసి మీ కూతురు భూమిని నా కొడుక్కిచ్చి పెళ్లి చేయండి, అందుకోసం నేను ఏమైనా చేస్తాను, మీ కాళ్ళు పట్టుకుంటాను అని చెప్పి శారద అంటూ ఉంటుంది. దాంతో అపూర్వ, ఇదిగో శారద, భూమి మా బావ ప్రాణం, నువ్వు అడిగేది మా బావ ప్రాణాన్ని, మరి మా బావ ప్రాణాన్ని నీ కొడుకిచ్చి పెళ్లి చేయాలంటే అందుకు బదులుగా నువ్వు కూడా ఏదో ఒకటి ఇవ్వాలి కదా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. చెప్పండి, నేనేం చేయాలో చెప్పండి, ఏమైనా చేస్తాను, నా కొడుక్కి భూమికి పెళ్లి జరగాలి అని శారద అంటూ ఉంటుంది. చూడు శారద, మాట ఇచ్చినంత తేలిక కాదు మేము అడిగింది చేయడం, ఏం అడిగినా చేస్తావా అని అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో శారద ఖచ్చితంగా చేస్తాను, నా కొడుక్కుంటే నాకు ఏది ముఖ్యం కాదు అని అంటూ ఉంటే అప్పుడు అపూర్వ, నువ్వు కేపీకి విడాకులు ఇవ్వాలి, ఇస్తావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో శారద ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. నీ కొడుక్కి భూమికి పెళ్లి జరగడానికి ఏదైనా చేస్తానన్నావు, మరి కేపీకి విడాకులు ఇవ్వమంటే మాత్రం ఆలోచిస్తున్నావు ఎందుకు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో శారద కాసేపు ఆలోచించి, నా కొడుకు కంటే నాకు ఏది ముఖ్యం కాదు, మీరు అనుకున్నట్టుగానే నేను ఆయనకి విడాకులు ఇస్తాను, దయచేసి ఈ పెళ్ళి ఒప్పుకోండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అలా శారద కేపీకి విడాకులు ఇస్తానని చెప్పగానే అపూర్వ శరత్ చంద్ర ఆనందపడిపోతూ ఉంటారు. అయితే ముందు విడాకుల పేపర్స్ మీద సంతకం చేయి, అప్పుడు ఈ పెళ్లి జరుగుతుందని అపూర్వ అంటూ ఉంటే, మీరు కూడా నాకు ఒక మాట ఇవ్వాలి, ముందు మీరు గగన్కి భూమికి ఎంగేజ్మెంట్ జరిపించండి, అప్పుడు మీరు ఈ పెళ్లి జరిపిస్తారని నాకు నమ్మకం కుదురుతుంది. ఎంగేజ్మెంట్ రోజే నేను విడాకుల పేపర్స్ మీద సంతకం పెడతానని చెప్పి శారద కూడా కండిషన్ పెడుతూ ఉంటుంది. నీకు కూడా తెలివి బాగానే ఉంది, పర్వాలేదు, ఇన్ని రోజులు నువ్వేదో అమాయకురాలివి అనుకున్నాను అని చెప్పి అపూర్వ అనుకుంటూ ఉంటే నా కొడుకుకి సంబంధించిన ఏ విషయమైనా సరే నేను ఖచ్చితంగానే ఉంటాను. వాడి సంతోషం కన్నా నాకు ఏది ముఖ్యం కాదు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, సరే నువ్వు కనుక ఎంగేజ్మెంట్ రోజు మాట తప్పితే ఎంగేజ్మెంట్ తర్వాత అయినా సరే వాళ్ళ పెళ్ళిని నేను ఆపేస్తాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. నేను ఎట్టి పరిస్థితుల్లోనూ మాట తప్పను, కానీ నేను ఇలా మీ దగ్గరకు వచ్చి బతిమలాడానని, విడాకులు ఇస్తానని చెప్పానని ఎవరికీ చెప్పకూడదు. ముఖ్యంగా నా కొడుక్కి ఈ విషయం తెలియకూడదు. మీ కూతురు మీద ప్రేమతోనే మీరు ఈ పెళ్ళికి ఒప్పుకున్నానని చెప్పండి అని శారద శరత్చంద్రకి చెబుతూ ఉంటుంది. ఇక చాటుగా ఉండి భూమి ఇదంతా కూడా వింటూ ఉంటుంది. ఇక శారద చేస్తున్న త్యాగానికి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. తర్వాత శారదకు ఫోన్ చేసి, ఆంటీ మిమ్మల్ని ఒకసారి నేను గుడిలో కలవాలని చెప్పి భూమి అంటూ ఉంటే శారద గుడికి వస్తుంది. ఏంటమ్మా నాతో ఏం మాట్లాడాలని శారద అంటూ ఉంటే భూమి ఒక్కసారిగా శారదను పట్టుకొని ఏడుస్తూ, ఆంటీ మా ఇద్దరి పెళ్ళి జరగడం కోసం మీరు అంకుల్కి విడాకులు ఇవ్వడం ఏంటి? వద్దంటీ, అంకుల్ అంటే మీకు ఎంత ప్రాణమో నాకు తెలుసు, దయచేసి అంకుల్కి విడాకులు ఇవ్వకండి అని చెప్పి భూమి బతిమలాడుతూ ఉంటుంది. మా ఇద్దరిని ఒకటి చేయడం కోసం మీ ఇద్దరు విడిపోవడం ఏంటంటీ? ఆ అపూర్వ పెట్టిన కండిషన్ని నేను విన్నాను, దయచేసి మీ నిర్ణయాన్ని విరమించుకోండి. ఎప్పుడోకప్పుడు నాన్న మా పెళ్ళికి ఒప్పుకుంటారని నమ్మకం ఉంది, దయచేసి అంకుల్కి విడాకులు ఇవ్వకండి అని చెప్పి భూమి బతిమలాడుతూ ఉంటుంది. ఇక దాంతో శారద, ఇంకెప్పుడమ్మా మీ నాన్న మీ పెళ్ళికి ఒప్పుకునేది? ఈలోపు నా కొడుకు చేసుకోకూడదు ఏదైనా చేసుకుంటే అప్పుడు జీవితాంతం బాధపడాల్సింది నువ్వు నేను. ఎట్టి పరిస్థితుల్లోనూ మీ నాన్న ఈ పెళ్ళికి ఒప్పుకోడని నాకు అర్థమైపోయింది. నిన్న రాత్రి నువ్వు వాడితో రాలేదన్న బాధతో వాడు ఫుల్గా మందు తాగేసి ఇంటికి వచ్చాడు. వాడు నిన్ను ఎంతలా మిస్ అవుతున్నాడో నిన్న రాత్రి వాడి పరిస్థితి చూస్తే నాకు అర్థమైంది. రేపెప్పుడైనా వాడు నీ ఆలోచనలలో ఉండి అందులో నుండి బయటకు రాలేక ఏదైనా చేసుకోకూడని అఘాయిత్యం చేసుకుంటే అప్పుడు నేను తట్టుకోలేనమ్మా. అందుకే నా జీవితం ఏమైనా పర్వాలేదు, నా కొడుకు జీవితం బాగుండాలని నేను ఈ నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి, దయచేసి నువ్వు కూడా ఈ విషయం ఎవరికీ చెప్పొద్దు, చెబితే నా మీద ఒట్టే అని చెప్పి శారద అంటూ ఉండడంతో భూమి శారదని హత్తుకొని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది.
చిన్నప్పటి నుండి నా కొడుకు నా కోసం ఎంతో చేశాడు, వాడి కోసం నేను ఈ ఒక్కటి చేయలేనా అని శారద అంటూ ఉంటే భూమి ఎమోషనల్గా ఏడుస్తూ ఉంటుంది. మరో పక్క గగన్ భూమిని తలుచుకుని బాధపడుతూ ఒంటరిగా కూర్చొని ఉంటాడు. ఇక అప్పుడే శరత్చంద్ర గగన్కి ఫోన్ చేస్తాడు. నీతో ఒక విషయం మాట్లాడాలని శరత్చంద్ర అంటూ ఉంటే దేని గురించి అని గగన్ అంటూ ఉంటాడు. చూడు, ఎట్టి పరిస్థితుల్లోనూ నీకు నా కూతురికి పెళ్లి చేయకూడదని అనుకున్నాను. కానీ నా కూతురు బాధ చూడలేక నేను ఒక నిర్ణయానికి వచ్చాను. నీకు నా కూతురికి పెళ్లి చేయడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. మీ పెళ్ళికి నేను ఒప్పుకుంటున్నాను. 2 రోజుల్లో మీ ఇద్దరికి ఎంగేజ్మెంట్, మీరు కూడా ఎంగేజ్మెంట్కి అన్నీ సిద్ధం చేసుకోండి అని చెప్పి శరత్చంద్ర చెప్పడంతో గగన్ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ thank you Sarathchandra, thank you so much. భూమి కోసం నువ్వు ఇంత ఈజీగా మా పెళ్ళికి ఒప్పుకుంటావని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని చెప్పి గగన్ మరొకసారి thanks చెప్పి ఫోన్ పెట్టేసిన తర్వాత చాలా హ్యాపీగా డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.